హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. అందరూ మీరు ప్రెగ్నెంటా మీరు ప్రెగ్నెంటా అని అడుగుతున్నారు కదండి, వాళ్ళందరికీ ఈరోజు నేను ప్రెగ్నెంట్ అనే చెప్తున్నా.
అది నేనెందుకు సన్నగా అయిపోతున్నాను అనేది కూడా చాలామంది అడిగారు. యాక్చువల్లీ నేనైతే డైటింగ్ చేసి సన్నమయ్యానండి. ఆ డీటెయిల్స్ కావాలంటే నేను తర్వాత చెప్తాను. నేను దగ్గర ట్వెల్వ్ టు థర్టీన్ కేజెస్ ఎన్నో తగ్గాను, కావాలని నేను తగ్గాను అది. సో తనైతే లావ్ అవ్వడానికి కారణం ప్రెగ్నెన్సీ అండి, అది అర్థం చేసుకోండి. అక్కడ ఇంకా వేరేలాగా కూడా ఉండేవాళ్ళు, తిని బలిసేస్తుంది చూడండి ఎలా తిని బలిసేస్తుంది లావ్ అయిపోతుంది అని కూడా, నేను సన్నగా అయిపోతున్నాను ఆమె తిని బలిసేస్తుంది అని కూడా అన్నారు.
ఈయనేమో సన్నగా అయిపోతుంది, ఈయన లావు అయిపోతుంది.
బట్ వాటికి కూడా మేము ఎటువంటి రెస్పాండ్ కాలేదండి. ఎందుకంటే ఎవరి మైండ్ సెట్ వాళ్ళది, ఒక్కొక్కరికి ఒక్కోలా కనబడుతుంది. అందుకని మేము అది కూడా ఏమీ రెస్పాండ్ అవ్వలేదు. బట్ ఎన్ని రోజులు వీడియోస్ కానీ ప్రెగ్నెన్సీ కానీ, ఎందుకంటే ఏముందిలే ఇందులో రివీల్ చేయడానికి, ఆటోమేటిక్గా మీరు వీడియోస్లో చూస్తారులే ఇంకెందుకులే దాని గురించి అనేసి స్పెషల్గా మేమైతే వీడియో ఎప్పుడు చేయడానికైతే ముందుకు రాలేదు. లేదంటే ఇప్పటికీ డాక్టర్ దగ్గరికి వెళ్ళినందుకు, కన్ఫర్మ్ అయినందుకు అది ఇది ఇది అని చాలా వీడియోస్ పెట్టినాం. ఎందుకంటే మేము వ్లాగ్స్ చేసినా కూడా అంతగా చూసేవాళ్ళు కూడా ఎవరు ఉండరు మా లాంగ్ వీడియోస్కి, కనుక మేము ఎప్పుడూ ఆ టైపు ఎప్పుడూ ఫోకస్ చేయలేదు. సో ఆటోమేటిక్గా మీకైతే కనిపిస్తూ ఉంటుంది వీడియోస్లో, మీరు ఆటోమేటిక్గా మీరు అనుకోవచ్చు. బట్ అయినా సరే కొందరు అయితే అడుగుతున్నారు అది.
అందరూ మీరు ప్రెగ్నెంట్ అయితే జాగ్రత్తగా ఉండండి, మంచిగా రెస్ట్ తీసుకోండి, మంచిగా తినండి అని చెప్పే వాళ్ళందరికీ చాలా thanks అండి.
నేనంటే ఎందుకంటే కొన్నిటికి రెస్పాండ్ అవ్వనంటే టైం చాలా తక్కువ అండి. మెసేజ్లు చూసి వాటికి రెస్పాండ్ అయ్యి అంత టైం తక్కువ. వీడు ఒక్కరికి రిప్లై ఇచ్చినా మిగతా వాళ్ళకి ఇవ్వలేదంటే వాళ్ళు ఫీల్ అవుతుంటారు. సో అందరికీ న్యాయం చేయలేం కాబట్టి మేము చాలా సైలెంట్గా ఉంటాం. ఎందుకంటే ఆఫీస్కి వెళ్ళి వచ్చేసరికి అయిపోద్ది ఇంకా జీవితం. ఇంక మిగతా ఎడిటింగ్లు ఇవన్నీ ఉంటాయి, వీకెండ్లు వస్తే షూట్ ఉంటుంది, ఇంక ఇదే అయిపోతుంటుంది. అలా ఉంటుంది ప్రజెంట్ మా సిచ్యువేషన్ అయితే అది. మ్యారేజ్ అయ్యి అయితే ఇప్పటికి ఎన్ని years?
Twelve years.
Twelve years అవుతుంది. అంటే ఇది కాదు, ఇంతకుముందు ఆల్రెడీ మాకు పాప ఉంది. మీకు కొన్ని వీడియోస్లో అయితే కనిపిస్తూ ఉంటుంది పాప ఉంది.
పిల్లలు లేరా, ఇదే ఫస్టా అని అడిగేవాళ్ళు. మాకు ఒక పాప అయితే ఉందండి, మా పాపకి నైన్ ఇయర్స్. తర్వాత ఇప్పుడు మళ్ళీ
ఎందుకు ఇంత గ్యాప్ తీసుకున్నారు అని కూడా అడిగినాను. బట్ దానికి వేరే దగ్గర సమాధాన ఎందుకు ఈ గ్యాప్ అనేదాన్ని నేను వేరే వీడియోలో అయితే నేను చెప్తాను.
ఇప్పుడు మీకు అవసరమా ఈ
అవసరమా అని అంటే అవసరం, జీవితం అన్నదాకా పిల్లలు అవసరమే. ప్రజెంట్ అయితే నైన్త్ మంత్, సో నైన్త్ మంత్లోకి వచ్చాము, ఒక వీడియో తీస్తున్నాము. ఇది జస్ట్ మాకు కూడా ఒక దీనికోసమని. కొందరైతే సీరియస్గా తిట్టిన వాళ్ళు కూడా ఉన్నారు, ఎంతమంది అడుగుతుంటే సమాధానం చెప్పడం లేదా, తెలియదా, పొగరా,
మాకు పొగరు గర్వము, డబ్బులు వస్తే అలాగే ఉంటాయి.
డబ్బులు వచ్చి సంపాదించుకోవాలనుకుంటే ఈ పాటికి ప్రెగ్నెన్సీ మీద నేను పది వీడియోలు పెట్టేవాడిని. ఇంకా మా మీద అంతా టేక్ కేర్ చూసి మెసేజ్లు పెట్టిన వాళ్ళందరికీ మరొకసారి thanks అండి. శ్రీమంతం వీడియో గురించి కూడా చాలామంది అడిగారు, పెట్టండి అది. సో శ్రీమంతం దాని గురించి అసలు ఏంటి మ్యాటరు, అనేది కూడా నేను వేరే వీడియోలో డిస్కస్ చేస్తాను. కొన్ని కొన్ని ఉన్నాయి, ఇంకా మీరు ఏదైనా ఉంటే కామెంట్లు ఉంటే పెట్టండి. సో నేను దాని గురించి నెక్స్ట్ వీడియో చేసి అయితే పెట్టి అక్కడ క్లారిటీ ఇస్తాను. డెలివరీకి అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళలేదా అది ఇది అని కూడా అడిగారు. బట్ ప్రజెంట్ అయితే డెలివరీ అయితే హైదరాబాద్లోనే ప్లాన్ అండి. వాళ్ళ అమ్మాళ్ళ ఇంటికి అయితే ఏం పంపించలేదు. ఫస్ట్ డెలివరీ అయితే అక్కడ అయింది. సో నేను ఇప్పుడైతే డెలివరీకి ఏమి అక్కడ పంపించట్లేదు, ఇక్కడే ప్లాన్ చేస్తున్నాను. ప్రజెంట్ అయితే ఇంకెవరు లేరు డెలివరీకి, వస్తారు, ఇంకా రప్పించాలి. వచ్చాకైతే ఇక్కడే ప్లాన్ అంతా బారసాలు కానీ ఇవన్నీ టోటల్ అయితే కార్యక్రమాలన్నీ హైదరాబాద్లోనే చేస్తున్నాను. ఇక్కడే ఉంటే హాస్పిటల్కి తీసుకెళ్ళడం ఈజీగా ఉంటుంది కదా, నేను రెగ్యులర్గా తీసుకెళ్తుంటానులే కదా, అందుబాటులో ఉంటాయి కదా అనేసి టోటల్గా అయితే ఇక్కడ ప్లాన్ చేసేసాం. మాకైతే ఒక పాప ఉంది, నైన్ ఇయర్స్. అది ఇదిగో మా పాప కూడా వచ్చేసింది స్కూల్ నుండి.
ఇదిగో స్కూల్ నుంచి వచ్చేసింది. దే.
అలా అదిగో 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 మా పాప వచ్చేసింది స్కూల్ నుండి. హాయ్ చెప్పమ్మా.
హాయ్.
హాయ్ డాడీ, తమ్ముడు కావాలా చెల్లి కావాలా?
చెల్లి.
చెల్లి కావాలంట. అది
మా పాపకి స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు చెల్లే కావాలంట, తమ్ముడు వద్దంట.
చెల్లే కావాలంట అది. సో ఎవరు ఏంటి అవన్నీ అప్డేట్స్ అయితే ఇస్తుంటా, చెల్లా తమ్ముడా ఎవరా ఏంటి అనేది. సో అది.